Karimnagar లో ఐదు వందల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు రద్దు పేరుతో my3 news ప్రసారం చేసిన కథనం ఉమ్మడి karimnagar జిల్లాలో ప్రకంపనలు సృష్టిస్తుంది. జిల్లా రిజిస్ట్రేషన్ల శాఖతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో అలజడి మొదలైంది. జిల్లా వ్యాప్తంగా సామాన్య ప్రజల్లో సైతం చర్చకి దారితీసింది. లోకాయుక్త ఆదేశాలతో కలెక్టర్ రద్దు చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల వివరాలని my3 channel సంపాదించింది. డాక్యుమెంట్లు రద్దు చేసిన ఆర్డర్పై వెరీ అర్జెంట్ అంటూ కలెక్టర్ నోటీస్ చేసిన విధానం చూస్తుంటే మ్యాటర్ ఎంత సీరియస్సో మీరే అర్థం చేసుకోండి. karimnagar జిల్లా రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు లోకాయుక్తతో పెట్టుకున్నారని my3 channel ప్రసారం చేసిన కథనం ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా చర్చకి దారితీసింది. అధికార వర్గాల్లో గుబులు రేపుతుంది. అత్యంత విశ్వసనీయ సమాచారం ఆధారంగా karimnagarలోని కొత్తపల్లి డివిజన్లో సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది భూముల్లో సుమారు ఐదు వందల రిజిస్ట్రేషన్లని కలెక్టర్ పమేలా సత్పతి రద్దు చేశారంటూ my3 channel ఆదివారం ఎక్స్క్లూజివ్ కథనం ప్రసారం చేసింది. ఆ కథనానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు my3 channel చేతికి చిక్కాయి. ఆ మూడు సర్వే నెంబర్లలో భూములు కొనుగోలు చేసిన కొనుగోలుదారుల వివరాలు, వాళ్ళు కొనుగోలు చేసిన స్థలాల పరిమాణం, ఏ ఏ సంవత్సరాల్లో వాళ్ళు కొనుగోలు చేశారో తదితర వివరాలు కలెక్టర్ పాస్ చేసిన ఆర్డర్ కాపీలో కూలంకుషంగా పొందుపరిచారు. మూడు దశాబ్దాలుగా సీలింగ్ యాక్టులో కొనసాగుతున్న భూములవి. వాటిని కాపాడడం కోసం లోక్సత్తా ఉద్యమ సంస్థ దశాబ్ద కాలంగా పోరాడుతుంది. లోక్సత్తా జిల్లా అధ్యక్షులు దివంగత నరేంద్ర శ్రీనివాస్ రెండు వేల పదిహేనులో లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి ఆ భూములు లోకాయుక్తలో విచారణలో కొనసాగుతున్నాయి. ఆ భూముల్లో ఎలాంటి క్రయ విక్రయాలు జరపకూడదని, అంతవరకు చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇమీడియట్గా రద్దు చేయాలని అప్పట్లోనే లోకాయుక్త రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేసింది. ఇదే విషయాన్ని రెవెన్యూ శాఖ జిల్లా రిజిస్ట్రేషన్ శాఖకి పలుమార్లు లేఖల రూపంలో సమాచారం చేరవేసింది. కానీ రిజిస్ట్రేషన్ శాఖ ఇవేమీ పట్టించుకోకుండా రిజిస్ట్రేషన్లు చేస్తూ పోయింది. ఈ క్రమంలోనే లోకాయుక్తలో ఫిర్యాదు చేసిన లోక్సత్తా శ్రీనివాస్ అకాల మరణం చెందారు. దీంతో ఆ భూముల ఇష్యూ అటకెక్కింది. మరోవైపు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మాత్రం ఆ మూడు సర్వే నెంబర్లలో ఉన్న ఇరవై ఎకరాల భూములకు వందల కొద్దీ రిజిస్ట్రేషన్లు చేస్తూ పోయింది. ఈ క్రమంలో వందల డాక్యుమెంట్లు చేతులు మారాయి. సుమారు వంద కోట్ల రూపాయల మేర లావాదేవీలు జరిగాయి.
ఇదిలా ఉండగానే లోకాయుక్తలో కొత్తపల్లి భూముల కేసు విచారణ తుది దశకు చేరుకుంది. తాము రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేసిన భూముల్లో రిజిస్ట్రేషన్లు ఎలా చేస్తున్నారంటూ రెవెన్యూ శాఖపై లోకాయుక్త తీవ్రస్థాయిలో మండిపడింది. వెంటనే ఆ భూముల రిజిస్ట్రేషన్ రద్దు చేయాలంటూ జిల్లా కలెక్టర్కి ఆదేశాలు జారీ చేసింది. లోకాయుక్త సూచనతో కలెక్టర్ పమేలా సత్పతి తక్షణమే స్పందించారు. ఆ మూడు సర్వే నెంబర్లలో నాలుగు వందల డెబ్బై ఆరు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయినట్టు గుర్తించారు. వాటి విలువ సుమారు ఎనభై కోట్లు ఉన్నట్టు లేఖలో పొందుపరిచారు. వెంటనే ఆ డాక్యుమెంట్లను రద్దు చేయాల్సిందిగా జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయానికి అత్యవసర లేఖ రాశారు. కలెక్టర్ లేఖతో కొత్తపల్లిలోని సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది భూముల్లో ఉన్న నాలుగు వందల డెబ్బై ఆరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు త్వరలో రద్దు కానున్నాయి. ఇదే అంశంపై గంగాధర సబ్ రిజిస్ట్రార్ని my3 channel వివరణ కోరగా కలెక్టర్ నుంచి తమకి ఆదేశాలు వచ్చింది నిజమేనని తెలిపారు.
One seventy five, one ninety seven, one ninety eight Kothapalli హవేలీకి సంబంధించిన ఈ మూడు సర్వే నెంబర్స్లో దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు డాక్యుమెంట్స్ ఉన్నాయి. దీనికి రద్దు చేయడానికి మాకు ఆర్డర్స్ ఇచ్చారు సార్. కాకపోతే ఇప్పుడు ఈ క్యాన్సిల్ చేయాలంటే మాకు కలెక్టర్ గారు ఇప్పుడు ఎవరికైనా మన ఆర్డీఓ సార్ కానీ ఎంఆర్ఓ సార్ కానీ ఎవరికైనా డిప్యూట్ చేస్తే ఈ డాక్యుమెంట్స్ మొత్తం క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ రిజిస్ట్రేషన్ రూల్స్ ప్రకారం మనకు క్యాన్సిల్ చేయడానికి మనకు గవర్నమెంట్ తరఫున ఇప్పుడైతే మన కలెక్టర్ గారు ఇచ్చారు కాబట్టి మనకు ఎవరైనా తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ వచ్చి మనకు మనకు as per rules thumb impression పెట్టేస్తే మనం అది అన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అన్ని నాలుగు వందల యాభై డాక్యుమెంట్స్ క్యాన్సిల్ అయ్యాయి.
ఇదిలా ఉంటే లోకాయుక్త ఆగ్రహించే వరకు ఎలాంటి చర్యలు చేపట్టని రిజిస్ట్రేషన్ శాఖపై ప్రతిపక్ష పార్టీలు మండిపడుతున్నాయి. జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయంలోని కొంతమంది అవినీతి అధికారుల వల్లే వందల సంఖ్యలో డాక్యుమెంట్లు రద్దయ్యాయంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా యంత్రాంగం అలసత్వం వల్ల భూములు కొనుగోలు చేసిన సాధారణ ప్రజలు రోడ్డు మీద పడ్డారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అమాయకులైనటువంటి ప్రజలను ఇప్పటి వరకు మోసం చేశారు. సుమారుగా ఐదు వందల డాక్యుమెంట్లు దీనిలో చేతులు మారాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిని ఎట్లా ఏ విధంగా ఆక్రమించుకుంటారని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఎవరైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్టర్ ఉండో ఆ రిజిస్టర్ను వెంటనే ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలి. దాంతోపాటు అతని క్రిమినల్ కేసును బుక్ చేయాలి. పోలీస్ యంత్రాంగాన్ని బరిలోకి దింపి వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరోవైపు ఈ అంశాన్ని రిజిస్ట్రేషన్ల శాఖ ఉన్నతాధికారులు సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. karimnagar జిల్లా రిజిస్ట్రార్ని ఉన్నతాధికారులు హైదరాబాద్ పిలిపించినట్టు వార్తలు వినబడుతున్నాయి. అదే జరిగితే జిల్లా రిజిస్ట్రార్ శాఖలో చాలామంది అధికారులపై వేటు పడే అవకాశం కనబడుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.